రోటరీ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం గుంటూరు జిల్లా Prathipadu నియోజకవర్గం పెదనందిపాడు మండలం రోటరీ క్లబ్ ఆఫ్ పెదనందిపాడు నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం నిర్వహించారు. పీడీజీపీ శ్రీమన్నారాయణ అధ్యక్షతన నల్లపనేని శివప్రసాద్ కార్యదర్శి నన్నపనేని వెంకట శివ నాగేశ్వరరావు, కోశాధికారి కోడూరి నాగేశ్వరరావుతో ప్రమాణ స్వీకారం చేయించారు. నూతనంగా రోటరీ క్లబ్ సభ్యత్వం పొందిన బోరుగడ్డ శాంసన్తో అసిస్టెంట్ గవర్నర్ మల్లినేని పెరుమాళ్లు ప్రమాణ స్వీకారం చేయించారు. పర్చూరు రోటరీ క్లబ్ సభ్యులు రావి సత్యనారాయణ క్లబ్ కు ఐదు వేల రూపాయలు విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పారిశుద్ధ కార్మికుడు కోటేశ్వరరావుకు నూతన వస్త్రాలు అందజేశారు. కార్యక్రమంలో deputy governor P Sivaranjani, Rotary Club సభ్యులు Guduru Veeraiah Chowdary, Y Kodandaramireddy, Popuri Lakshminarayana, Popuri Nageswararao, Victor John Paul, Jagarlamudi Sambasivarao, Elisetti Ramanaiah, Mamilapalli Prasad తదితరులు పాల్గొన్నారు.
ప్రతి కార్యక్రమాల్లో రోటరీ విలువలను, సంప్రదాయాలను, అలాగే ఇవ్వరండి. ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా రోటరీ సభ్యుడైన వాడు ఇమీడియట్ గా కనుక్కుంటాడు. Are you a Rotarian? మీరు రోటేరియనా అని చెప్పి అనగానే immediately they will become president. అలాగే తెలియని కూడా ఎటువంటి కార్యక్రమం, ఎటువంటి సహాయం కావాలన్నా కూడా ఇది చూసి మీకు సహాయపడతారని. This is the greatness of this place. ఇంకా చిన్నవి ఉంటాయి, అవి కూడా పెట్టుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు కూడా మీ
కాబట్టి ఎటువంటి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని మా అందరినీ, మా సభ్యులందరినీ కలుపుతూ మా యొక్క డిస్ట్రిక్ట్ గుంటూరు జిల్లా రోటరీ క్లబ్ సంఘం కలిసి ప్రయాణం చేస్తామని చెప్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రతి
నేను వేరే చూసుకుంటాను. అలాగే.
ఏ అవసరం కావాలన్నా కూడా డెఫినెట్లీ మేము అందరం అందుబాటులో ఉంటాము. ఇంకొక అదృష్టం మన పెరుమాళ్ గారు ఇక్కడి నుంచి కూర్చొని దూరంలో ఉంటారు తెలుసు కదా, మళ్ళీ కాలేజీకి సంబంధించిన చైర్మన్ గారు. సో మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. సో ఇంకొక రెండు పాయింట్లు నేను కొంచెం చెప్తానండి. ఇప్పటి వరకు సార్ వాళ్ళు అందరూ మాట్లాడారు. సో పది మధ్యలో వర్షం అయితే బాగుంది అనే రోజు కాదు, మనకి రోటరీలో మెంబర్షిప్ పెరిగితే ఎక్కువ లాభం. అంటే ఎక్కువ మంది ఉంటే మనము ఎక్కువ పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. సో డెఫినెట్లీ రోటరీలో బాగా చేశారు అనిపించుకోవాలంటే ఎక్కువ మంది కావాలి. సో ఈ